నిజమైన శ్రీదేవిని బోనీకపూర్ తన ఇంట్లో పెట్టుకుని ఉండొచ్చు. కాని నేను మాత్రం వెండితెర కలలు కనే నా హృదయపు ఆలయంలో ఆ దివ్య దేవతను ఇప్పటికీ, ఎప్పటికీ నా మనసు కెమెరాలో శాశ్వతంగా బంధించుకున్నాను. శ్రీదేవికి జన్మనిచ్చిన ఆమె తల్లిదండ్రులకి, ఆమె అందాన్ని శాశ్వతంగా బంధించగలిగే మూవీ కెమెరాను కనిపెట్టిన ఫ్రెంచ్ సైంటిస్ట్ లూయి లూమియర్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఈ లవ్ స్టోరీని ఇక్కడితో ముగిస్తున్నాను. గమనిక ఒకటి. తనంటే నాకెంత ఇష్టమో నేనెప్పుడూ శ్రీదేవికి చెప్పలేదు. ఎందుకంటే తనని పొందే అర్హత నాకు గాని, ఈ ప్రపంచంలో ఇంకెవరికిగానీ లేదని నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ తను బోనీకపూర్ని పెళ్లి చేసుకుంది. నేను ఆరడుగుల అజానుబాహుణ్ణి, అందగాడ్ని కాకపోవచ్చు. కానీ కాంపిటీషన్ బోనీకపూరే అయినప్పుడు నేను నా మనస్సు విప్పి శ్రీదేవిని అడిగుంటే ఖచ్చితంగా నాకు ఒక ఛాన్స్ ఉండుండేదని నా ఇప్పటి ప్రగాఢ నమ్మకం. లైవ్లో నోరు తెరిచి అడగకపోవటం మూలాన, చెయ్యి చాచకపోవటం మూలాన మనకి కలిగే నష్టాలు కోకొల్లలు. కానీ శ్రీదేవిని పోగొట్టుకున్న నష్టం అనేది నా జీవితంలోనే నాకు అతిపెద్ద ఫెయిల్యూర్. రెండు. ఎప్పటికైనా శ్రీదేవి కనీసం ఈ శీర్షిక అయినా చదువుతుందని నాకొక చిన్న ఆశ. నన్ను అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తి. సరిగ్గా నా ఆలోచనా ధోరణి ఎప్పుడు ఓ ఖచ్చితమైన రూపం తీసుకుంది అని చాలామంది నన్ను అడుగుతుంటారు. దానికి నా సమాధానం, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో సత్యేంద్ర నా జీవితంలోకి వచ్చాక. నా జీవితంలో నాకు తారసపడిన వాళ్లలో అతను నిస్సందేహంగా నామీద అత్యంత ప్రభావం చూపాడు. సత్యేంద్ర నాకంటే రెండేళ్లు చిన్నవాడు. విపరీతమైన చదువరి. చదివిన తర్వాత ఆ పుస్తకాన్ని, ఆ రచయితను ఎంత లోతుగా విశ్లేషించేవాడంటే, ఆ పుస్తకం రాయడానికి ఆ రచయితను ఏ ఏ కారణాలు పురిగొల్పి ఉంటాయి అనేది తనకి ఇట్టే అర్థమైపోయేది. ఒక్కో మానసిక స్థాయి ఉన్న పాఠకుడి మీద ఆ పుస్తకం ఎలాంటి ప్రభావం చూపగలదో కూడా అంచనా వేసేవాడు. విద్యార్థులే కాదు, కాలేజీ లెక్చర్లు కూడా సత్యేంద్ర తెలివితేటలకు భయపడేవారు. అతడు ఏదైనా డౌట్ అడగడానికి చేయి ఎత్తగానే లెక్చర్ల ముఖాల్లో కనబడే భయం తాలూకు ఫీలింగును నేను స్పష్టంగా గమనిస్తూ ఉండేవాణ్ణి. అతడు కాలేజీకి హవాయి చెప్పులతో వచ్చేవాడు. ఆఖరి బెంచీలో కూర్చునేవాడు. పక్కన ఉన్న ఎవరినో ఒకరిని ఓ తెల్ల కాగితం అడిగి తీసుకుని, నడుస్తున్న పాఠానికి సంబంధించిన ముఖ్యాంశాలు ఏవో కెలికినట్టు నోట్ చేసుకునేవాడు. ఒక్కోసారి ఆ పాఠానికి సంబంధించిన పాయింట్ ఏమిటో తనకు అర్థమైందనిపిస్తే క్లాసు మధ్యలోనే వెళ్ళిపోయేవాడు. లేదు, ఆ క్లాసు తనకు ఏమీ కొత్తగా చెప్పదనుకున్నా, లెక్చరు అంత సామర్థ్యం లేదనుకున్నా అతడు అగేవాడు కాదు. దానికి సంబంధించిన పుస్తకం సొంతంగా చదువుకోవడం నయం అనేవాడు. నవలలు చదివినంత అలవోకగా అతడు ఇంజనీరింగ్ టెక్నికల్ పుస్తకాలు చదవడం నేను చూశాను. అతడి ఇంట్రెస్టులు అనూహ్యంగా, విభిన్నంగా ఉండేవి. వాటిమీద చాలా లోతైన అవగాహన ఉండేది. నాకు కొద్ది కొద్దిగా సినిమా గురించైనా తెలుసు అనుకునేవాణ్ణి. కానీ తనకు సినిమాపై నాకంటే ఎన్నో రెట్లు లోతైన అవగాహన ఉండేది. పైగా అతడికి ఉన్న ఎన్నో ఆసక్తుల్లో సినిమా ఒకటి మాత్రమే. నాకు ప్రపంచంలో ఉన్న ఎన్నో తాత్విక ధోరణులను, తత్వవేత్తలను పరిచయం చేసింది తనే.